అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 39వ శ్లోకము. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణానలేన చ. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ఈ కామము ఎన్నటికీ తీరదు, అన్ని కోరికలు తీరాయి అనే మాట ఎవరి నోట రాదు. కామాగ్ని అగ్ని మాదిరి ఎప్పుడూ మండుతూనే ఉంటుంది, కానీ ఆరిపోదు. ఇది సాధకునికి ప్రబల శత్రువు. ఎందుకంటే కామము సాధకునిలోని జ్ఞానమును కప్పి ఉంచుతుంది. జ్ఞానులు సాధకుల సంగతే ఇలా ఉంటే ఇంకా సాధారణ మానవుల సంగతి చెప్పేదేముంది? కామము అంటే కోరిక అని అర్థం చేసుకోవాలండి. ఈ శ్లోకంలో సాధకుల గురించి చెప్తున్నారు. జ్ఞానినః అంటే జ్ఞానులకు, సాధకులకు అని అర్థము. సాధకులకు ఈ కామము నిత్యవైరి. మామూలు శత్రువులైతే కొంతకాలానికి మిత్రులు అవుతారు, కానీ ఈ కామము సాధకునికి జన్మశత్రువు. అనుక్షణము జ్ఞానిని ప్రాపంచిక విషయాల వైపు లాగి అధఃపతితుడిని చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. సాధకుడనే కాదు, ఈ కామము పండితులను, రాజులను, చక్రవర్తులను, ఋషులను, బలవంతులను, ఇంద్రుడిని ఎవరినైనా తన ప్రభావంతో పడగొడుతుంది. ఆధ్యాత్మ సాధనలో ఎంతో సాధించిన వారిని కూడా ఈ కామము తన ప్రభావంతో పడగొట్టిన సందర్భాలు అనేకమున్నాయి. ఈ కామము వాటి సంబంధమైన కోరికలు పైపైన తీరినట్టు అనిపించినా లోపల సూక్ష్మ రూపంలో పొంచి ఉంటాయి. అదను చూసుకొని దెబ్బతీస్తాయి. వివేకము చేత, ఆత్మవిచారము చేతనే ఈ కామమును జయింపవలనే కానీ ఇతరత్ర సాధ్యం కాదు. కాస్త తెలివి జ్ఞానం ఉన్న మనిషికి వాడు పిచ్చివాడు కాకపోతే తాను ఏ పని చేయబోతున్నాడో ఆ పనికి ఏ ఫలితం ఎలా ఉంటుందో బాగా తెలుస్తుంది. కొంతమంది ఆ పని వల్ల దుఃఖం వస్తుందని తెలిసి ఆ పనే చేస్తాడు. ఈ కామము అంటే కోరికకు తృప్తి లేదు అని చెప్పడానికి రెండు ఉదాహరణలు ఇచ్చారు. సముద్రం ఉంది, మీరు ఎన్ని బిందెలతో నీళ్లు తెచ్చిపోసినా చాలు ఇక నిండింది అని అనదు సముద్రం. అలాగే అగ్నిలో ఎంత నెయ్యి పోసినా సమిదలు వేసినా ఇంకా చాలు అని అనదు. వేసినవి అన్నీ స్వాహా చేస్తుంది. ఇంకా కావాలి అని బగబగా మండుతుంది. తృప్తి అనే పదానికి అర్థం తెలియనిది కామము. కొంతమంది అంటారు, కామములు అన్నీ అనుభవిస్తుంటే ఆ కామములు కొన్నాళ్లకు అయిపోతాయి కదా అని. అది శుద్ధ తప్పు. అనుభవించే కొద్దీ కామజ్వాలలు ప్రజ్వరిస్తాయి కానీ చల్లారవు. అగ్నిని ఆర్పాలంటే సమిధలు వేయడం ఆపి నీళ్లు పోయాలి, అప్పుడే ఆరిపోతుంది. ఇక్కడ కూడా వివేకము, వైరాగ్యము అనే నీటితో కామాగ్నిని ఆర్పాలి కానీ అనుభవిస్తే కామము చల్లారుతుంది అనేది ఒట్టి మాట. ఈ కామము అంటే కోరిక ఎక్కడుండేది తెలిస్తే దాన్ని నిర్మూలించవచ్చు. కామము ఎక్కడెక్కడ ఉండేది, ఆ శత్రువు ఉండే స్థావరాలు ఏమిటి అనే విషయాలని తర్వాత శ్లోకంలో వివరిస్తున్నారు పరమాత్మ. నెక్స్ట్ 40వ శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. ఈ భగవద్గీత ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లింక్ని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి.